అన్ననే ఏండి ఇది చిత్తం ఏంటండి చతుర్ది అద్దం కావలేదా మేడం తీరేనది దేనిసిస్మ అవుతది ఆ చతుర్ది అద్దం ఇట్లా రాలొంది సో నా వదన పర్ దేని అంటే లక్ష్మ ఓం ఆ రాడండి ఓమి గారు గురూ సార్ కై नहीं संक्षिप्त करना है आज के दिन मतलब हम बोलते हैं बॉडी 20 मिनट बाद है तो किट करना अपने जैसी प्रकार से गंगाज मारता हूं ओके हम हां సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలు చేయి కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్న పెరాలసిస్ వస్తున్నా కంగారు సత్యం వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి పెరాసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎనల్ హాస్పిటల్ ఎన్ఎల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ సర్కిల్ నెల్లూరు